హలో హాయ్ అందరికీ, నేను రమ్య. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నా వీడియోస్ మీరు అయితే ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే మీకు నచ్చితేనే కనుక వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. సో ఇప్పుడైతే చాలా షాప్ చేయడానికి వెళ్తాను అనమాట. ఒకటి కాదు రెండు కాదు చాలానే ఉన్నాయి. సో అవన్నీ ఏంటి అనేది డీటెయిల్గా ఏం తీసుకున్నాను, ఏం వదిలేసాను, దేని కాస్ట్ ఎంత అనేది కూడా మీకు నీకు డీటెయిల్గా ఈ వీడియోలో చెప్పేస్తాను. సో ఇప్పుడైతే మేము రెడీ అయిపోయామన్నమాట. ఎప్పుడు బయటకు వచ్చినప్పుడు మా హస్బెండ్నే కీ వేయమంటాను, ఎందుకంటే అది ఎక్కడ పెడతానో నాకు తెలియదు, అందుకనే తన మీదకి నెట్టేయచ్చు కదా అని ఎప్పుడు నార్మల్గా ఫస్ట్ నేను బయటకు వచ్చేస్తాను, తనే ఎప్పుడు లాక్ చేసుకుని వస్తారనమాట. సో ఇప్పుడైతే పిల్లలతో బయటికంటే అది నిజంగా పెద్ద టాస్క్ అనే చెప్పాలి. అది కొంచెం ఈరోజు కొంచెం క్లైమేట్ ఇక్కడ మాకు వైజాగ్లో కొంచెం వర్షం పడేలా ఉంది కాబట్టి మేమైతే ఇంక ఇలా ప్లాన్ చేసుకున్నాము. వర్షం కూడా అదే ఎండ కూడా లేదు, కొంచెం చల్లగానే ఉంది కదా అని రెడీ అయిపోయామన్నమాట. సో ముందైతే మనం బయటికి వెళ్ళాలి అని అంటే పెట్రోల్ కొట్టించుకోవాలి కాబట్టి చెక్క పెట్రోల్ అయితే కొట్టించేసుకున్నాము. ఇలా వెళ్తున్న దారిలో ఇప్పుడైతే మెయిన్ స్కూల్ స్టార్ట్ అయిపోయాయి. నెక్స్ట్ ఇంకా రైనీ సీజన్ వస్తుంది కాబట్టి రెయిన్ కోట్ కానీ అంబ్రిల్లా కానీ కొందామని వచ్చానమాట. ఈ షాప్కి ఆల్రెడీ నేను వచ్చే ఉన్నాను. ఇక్కడైతే మంచి మంచి గిఫ్ట్ గిఫ్ట్ ఆర్టికల్స్ అవన్నీ ఉంటాయన్నమాట. గాజువాక వెళ్ళే దారిలో ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. సో ఇప్పుడైతే రెయిన్ కోట్స్ చూద్దాం అనిపించింది. కాకపోతే ఇక్కడ కొంచెం ఓల్డ్ అనిపించింది నాకు ఇవన్నీ, అందులోనూ చాలా బరువుగా అయితే ఉన్నాయి. పిల్లలు కొంచెం లైట్ వెయిట్ అయితే బాగుంటుంది కదా, టిష్యూ టైప్ ఉంటున్నాయి కదా రెయిన్ కోట్స్, అవి కావాలని వచ్చేసాను. సో కాకపోతే ఇక్కడ లేవు. ఇదైతే నాకు ఎయిట్ సెవెన్ నైంటీ చెప్పారు కాస్ట్, చాలా ఎక్కువ అనిపించింది. సో అందుకని ఇక్కడ తీసుకోలేదు. సో ఇప్పుడైతే మళ్ళీ నా ఫోన్ కొంచెం టెంపర్ పైన టెంపర్ గ్లాస్ సేఫ్టీ గార్డ్ పగిలిపోయింది. నెక్స్ట్ ఇంకా వెనకాల గార్డ్ వేయించుకుందాం అనేసి అయితే ఈ షాప్కి వచ్చానమాట. నేనేమో అలా అడ్జస్ట్ అయిపోతానులే వద్దులే వద్దులే అంటే మా హస్బెండ్ ఇంక అంతా దాంతోనే ఉంది కదా పని, కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటే బాగుంటుంది, పిల్లలు ఒకవేళ ఏదైనా చేజర్ కింద పడినా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కదా వేయించేసుకో అనేసి అన్నారు. సో మీరు కూడా ఎప్పుడైనా పైన టెంపర్ గ్లాస్ పగిలింది అని అంటే వెంటనే వేయించేసుకోండి. అలా అలా ఎక్కువ రోజులు ఉంటే కనుక లోపల ఒరిజినల్ గ్లాస్ కూడా పగిలిపోయే ఛాన్స్ ఉంటుందంట. అప్పుడు మనకి ఇంకా కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది, బిల్ ఎక్కువ అవుతుంది అనమాట. ఇంక ఇలా కొత్త గ్లాస్ వెయ్యగానే చాలా బాగా అనిపించేసింది, నా ఫోన్ అయినా అని అనుకున్నాను, చాలా కొత్తగా అనిపించేసింది. ఇంకా నేను ఇంకా కొత్త మొబైల్ తీసుకుందాము, కొంచెం క్లారిటీ రావట్లేదు కదా మొబైల్ అని నిజంగా కొత్త తీసుకుందాం అనే లోపు ఇంకా మా హస్బెండ్ అయితే వేయించారు. సో మొబైల్ అయితే కన్ఫర్మ్గా తీసుకుంటాను ఒక టూ త్రీ మంత్స్లో, అది కూడా మెయిన్ ఈ యూట్యూబ్ కోసమే అనమాట. సో ఇప్పుడైతే ఇంకా మా వాడు ఒకసారి చూస్తానమ్మా ఏది అనేసి అడిగాడు. సర్లే కదా ఇప్పుడే కదా వేయించాను ఒకసారి చూసిస్తాడు అనేసి ఇచ్చాను అనమాట. కానీ కొత్త వేయించిన తర్వాత భలే ఉంటుంది కదా ఫీల్. నాకైతే మొబైల్స్ అంటే చాలా ఇష్టము. ఇది కొత్తగా వేయించాను కాబట్టి కొన్నాళ్ళ మురిపంలా ఉంటుందో మరి ఎలా ఉంటుందో తెలీదు. గార్డ్ అయితే బాగా సేఫ్టీగా వేయించేసుకున్నాను, పిల్లలు ఉన్నారు కాబట్టి. సో ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఎటు వెళ్ళాలా అని అటు ఆలోచిస్తూ ఉన్నాము. ఇంకా ఇటువైపు అయితే లంచ్ బాక్స్ అని చెప్పాను కదా, నేనేమో డీమార్ట్లో తీసుకుందామని అన్నాను లంచ్ బాక్సెస్. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ ఉంది కదా షాప్ చూద్దాము నార్మల్గా అనేసి అంటే వచ్చాను అనమాట. ఇక్కడైతే నాకు చాలా వెరైటీస్ అయితే చూపించారు, కానీ నాకు రీజనబుల్ ప్రైసెస్ అనిపించలేదు. సో ఫస్ట్ చూపించాను కదా స్టీల్ బాక్స్లా ఉంది బ్లూ కలర్, అది మాకు సెవెన్ హండ్రెడ్ చెప్పారు. చూసారు కదా ఇదే అనమాట బాక్స్. లోపల బాక్స్ నచ్చింది కానీ పైన బాక్స్ ఇదేదో నార్మల్ స్టీల్లా అనిపించింది.
కొంచెం బ్లూ కలర్ అయినా కోటెడ్ ఇస్తే బాగుండేమో అడ్జస్ట్లో అనిపించింది. ఇదేమో నైన్ హండ్రెడ్ అనమాట. హాట్ బాక్స్ అంట, హాట్గా ఉంటుందంట. కాకపోతే రైస్ అదిను అందులో మా పిల్లలకి ఇంత సెట్టింగ్ అయితే పిల్లలు పాడేస్తారు, స్పూన్స్ అవన్నీ ఇంత హడావిడిగా ఉండకూడదు, సింపుల్గా ఉండాలనేసి అయితే ఇంక ఇది కూడా స్కిప్ చేసేసాను. ఇంకా చాలానే చూపించారు, కాస్ట్ కూడా ఎక్కువ ఉంది, థౌజండ్ రూపీస్లో కూడా చూపించారనమాట. ఇంక ఇందులో కలర్స్ ఉన్నాయన్నారు. ఇది ఇంకో వెరైటీ చూడండి, ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ ఎంతో చెప్పారు. ఇది కూడా హాట్ బాక్స్ టైపే వచ్చింది లోపల, అంటే ఇది మరి కొంచెమే పడుతుంది కదా అనేసి అయితే ఇంక ఇది కూడా తీసుకోలేదు. ఇది కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే. ఇంక ఇలా ఇన్ని చూపించారు కానీ నాకు ఎందుకో వర్త్ అనిపించలేదు. సర్లే డీమార్ట్లో తీసుకుందాం కదా అనేసి అయితే ఇంక అక్కడి నుంచి అయితే నెమ్మదిగా వచ్చేస్తాం అనమాట. మనం ఒకటి ఎక్కడైనా చూస్తే అదే దాని మీద ఉంటుంది అన్నట్టు నాకు డీమార్ట్లో చూసిన బాక్సెస్ ఏ గుర్తొచ్చినాయి అనమాట. ఇంక అదే తీసుకుందామని అనుకున్నాను. ఇంకా టైం కూడా లెవెన్ థర్టీ అయిపోయింది, మంచిగా ఆకలేసేస్తుంది. ఇంకెక్కడికైనా బయటకు వస్తే అది పిల్లలతో వస్తే కన్ఫామ్గా తిండి మాత్రం ఉండాలి కదా. అలానే అయితే ఇక మంచి హ్యాపీ బేకరీ అనేది దానికి వచ్చేసాను. గాజువాక వెళ్ళేదారిలో లెఫ్ట్ సైడ్లో ఉంది ఇది కూడా హ్యాపీ బేకరీ, చాలా ఫేమస్ అంట, ఇక్కడ అన్నీ దొరుకుతాయంట. అలానే రస్మలై తీసుకుందాం అనిపించింది. ఇంక మా హస్బెండ్ సార్ మా చెల్లి చెప్పింది చాలా బాగుంటుంది అక్క అనేసి అయితే ఎప్పుడు టేస్ట్ చేయలేదు, ఒకసారి టేస్ట్ చేద్దాం అనిపించింది. కానీ నాకైతే అస్సలు నచ్చలేదు అనమాట. ఇంక మా హస్బెండ్కి ఇచ్చాను. మరి అది ఫ్రెష్ ఉందో లేదంటే మరి ఎలా ఉందో తెలియదు, కానీ మేము ఫస్ట్ తినడం వల్ల అంతగా అనిపించలేదు. ఇంక మా వాడు కూడా కూల్ కేక్ పీస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా వెనీలా ఫ్లేవర్ చాలా బాగుంది. ఇది కూడా ఫిఫ్టీ రూపీస్ పడింది. అది వచ్చేసి ఎయిటీ రూపీస్ అనుకుంటా, దాన్ని ఏమంటారు రస్మలై అదనమాట. కాస్ట్ విత్ కాస్ట్ చెప్తున్నాను. సో ఇక్కడైతే చక్కగా టేబుల్ అది ఇచ్చారు, దీని మీద కూర్చున్నాము. మళ్ళీ ఇక్కడ మంచి ఆకలిగా ఒకటి ఉంది, ఏం తినాలో కూడా మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా కూడా అక్కడ జరిగింది ఏంటో చెప్తాను. ఫస్ట్ అయితే మేము కర్రీ పఫ్ ఆర్డర్ చేసి ఎక్కడికి ఏ బేకరీకి వెళ్ళినా అది వీకెండ్ అనుకోండి, అంటే ఫ్రైడే సాటర్డే మండే అనుకోండి, ఎగ్ కర్రీ పఫ్ ఆర్డర్ చేస్తాను. లేదు అంటే కన్ఫామ్గా ఎగ్ పఫ్ అనమాట. సో ఇప్పుడైతే ఏమైందంటే ఇక్కడ ప్రతి చోట కూడా సాసే కదా అలా పెడతారు, సాస్ ఏమో అనుకుని నేను వేయమన్నాను. తీరా చూస్తే అది తేనంట, బాబోయ్ అనిపించింది. అది తెలుసుకోవడానికి నాకు మించుమించు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పట్టింది అనమాట. ఇంక మా హస్బెండ్ చెప్పారు అది తేనరా బాబు, మీ ఎక్కడ ఉన్నావో ఏంటో అనేసి అన్నారనమాట. సో మొత్తానికైతే టమాటో సాస్ అడిగితే ఇచ్చారు, దాంతో అయితే ఫుల్గా కుమ్మేశాను అనమాట. మీ నిజంగా కర్రీ పఫ్కి ఎగ్ పఫ్స్కి టొమాటో సాస్ భలే కాంబినేషన్ కదా. సో అన్నట్టు మర్చిపోయాను, టమాటో సాస్ కూడా నేను మీకు ఎలా చేసుకోవాలి హోమ్ మేడ్ మన ఇంట్లో అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేసేస్తాను. నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసింది చాలా బాగా వచ్చిందనమాట. సేమ్ మనకి బయట ఉన్నట్టే, కాకపోతే ఇంకొంచెం క్వాలిటీగా కూడా వచ్చింది అదనమాట. సో ఇప్పుడైతే ఇంక డ్రింక్స్ అయితే చేసుకున్నాము. యాపిల్ జ్యూస్ ఒకటి, స్ప్రైట్ ఒకటి, థమ్స్అప్ ఒకటి. మా వాడికి ఎక్కడికి వెళ్ళినా ఇంకా థమ్స్అప్పే ఉండాలన్నమాట. అది ఎలాంటిది అయినా సరే స్ప్రైట్ థమ్స్అప్ ఈ రెండు బాగా అయితే అలవాటు అయిపోయి. సో ఇప్పుడైతే ఇక్కడ నుంచి మళ్ళీ గోల్డ్ షాప్కి అయితే వచ్చేసాను అనమాట. గోల్డ్ షాప్కి వచ్చేసారంటే ఉన్నట్టుండి అనుకోకండి, అక్కడి నుంచి అలా కొంచెం ట్రావెల్ చేసుకుంటూ అయితే వచ్చేసాము. సో ఇక్కడికి ఎందుకు వచ్చాను, మెయిన్ పర్పస్ ఏంటి అంటే చెల్లి చేసి వెళ్తుంది కదా, ఏదైనా గిఫ్ట్ ప్రెజెంట్ చేద్దాము తనకి. సిల్వర్లో రింగ్స్ కానీ లేదంటే ఇయర్ రింగ్స్ కానీ హ్యాండ్ రింగ్స్ కానీ చైన్ కానీ సెట్స్ ఉంటాయి కదా, అలా అనుకుని వచ్చానమాట. నిజంగా నేను అనుకున్నదంతా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది మొత్తము. ఇక్కడ అన్నీ ఇక్కడ దాన్ని ఏమంటారు ఎక్కువ లేవన్నమాట. రింగ్స్ బాగున్నాయి కానీ చెల్లి సైజ్ అయితే లేవు. చైన్స్ కూడా విడివిడిగా ఉన్నాయన్నమాట, దానికి సెట్ చేసుకుని తీసుకోవాలంట. ఇలా సెట్స్ ఉన్నవి నిజంగా త్రీ పేర్సే ఉన్నాయి, త్రీ సెట్స్ ఉన్నాయన్నమాట. త్రీ సెట్స్ కూడా నాకన్నా ముందు ఒకరు వచ్చారు, వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళు సెలెక్ట్ చేసి మిగిలిన తర్వాత నాకు ఇచ్చారు. కానీ అది నాకు నచ్చలే. మళ్ళీ అక్కడి నుంచి అయితే వచ్చేసాము, ఏమీ తీసుకోలేదు. ఇంక రాజమండ్రి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదో ఒకటి కొనొచ్చులే అనేసి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా స్కూల్కి సంబంధించింది అయితే స్కూల్ షూ కూడా తీసుకుందామని మళ్ళీ స్కూల్ షూ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షూ కూడా మా వాడికి ఎంత పడింది అంటే ఫోర్ ఫిఫ్టీ ఎంత పడింది. చాలా బాగుంది అనమాట, వర్త్. ఇది కూడా గాజువాకి వెళ్ళే దారిలో left side Ganesh shoe centre అని ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా వెళ్ళకపోతే కనుక చాలా బాగా వెళ్ళండి. నాకైతే తెలిసింది, మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను అంతే. ఇంకా అక్కడ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ నుంచి లక్కీకి ఏదో వచ్చేసాము. లక్కీ నా ఫేవరెట్ షాపింగ్ మాల్ అనమాట. అస్తమానం అందులోకి వెళ్తూ ఉంటాను. ఇందులో కాస్ట్లీ దగ్గర నుంచి చీప్ అన్ని రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయని నా ఒపీనియన్ మీతో షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే మా వాడి బర్త్డే కూడా వచ్చేస్తుంది. ఇంకా బర్త్డే డ్రెస్ అయితే కొనాలన్నమాట. దానికోసం అయితే ఇక్కడికి వచ్చాను. లాస్ట్ టైం తమ్ముడు మ్యారేజ్కి కూడా నేను ఇక్కడే తీసుకున్నాను. ఇతను చూసారు కదా, మా పాప వెళ్ళింది, దెబ్బకి ఎత్తేసుకుంటే దెబ్బకి ఏడ్చేసింది అనమాట. సో పిల్లల్ని అలాగే ఎత్తుకుంటారు కదా ఎవరైనా. ఇప్పుడైతే మా వాడి డ్రెస్ వేసాను. ఎప్పుడు ఈ కోట్ టైప్ తీసుకుందాం అనుకుంటున్నాను. కోట్ అయితే అస్సలు ఇప్పటివరకు ఒక్కటి కూడా యూజ్ చేయలేదు మా వాడికి. ఇది కూడా బాగుంటుంది, వీడు బా కొంచెం బాగా కనిపిస్తాడు, బర్త్డే కదా కొంచెం గ్రాండ్గా ఉండాలనేసి అయితే ఇలా తీసుకున్నాను. మా వాడికి నార్మల్గా two three hundred three hundred four hundred jeans pants కూడా అసలు సెట్ కావన్నమాట. కొంచెం బ్రాండెడ్లోనే వీడికి సెట్ అవుతాయి. నెక్స్ట్ ఎక్కువ కాలం వస్తాయి కూడా, అవి అయితే కొంచెం తొందరగా చిరిగిపోతాయి. సో ఇప్పుడైతే నేను తీసుకుంది ఇలా కోట్ టైప్ తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ప్యాంట్స్ కూడా వచ్చేసి బ్రాండెడ్లోనే తీసుకున్నాను అనమాట. ఈ ప్యాంట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అంట. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకో ప్యాంట్ చూపించారు, అది ట్వెల్వ్ హండ్రెడ్. కానీ ఎయిట్ హండ్రెడ్ దానికన్నా ట్వెల్వ్ హండ్రెడ్ చాలా బాగుంది. సో ఇంక డబ్బుల విషయం పక్కన పెడితే ఇది బాగుందిరా బాబు అనేసి అయితే ఇంక ఇది తీసుకున్నాను. ఒకసారి ట్రయల్ కూడా వేసేద్దాము, చూసి మనం చెప్పలేము కదా ఏది కూడా. ఇదిగోండి, ఇదే నేను తీసుకున్న ప్యాంట్. కొంచెం చాలా బాగా వచ్చింది, ఎలాస్టిక్ టైప్ కూడా వచ్చింది. బటన్స్ పెట్టుకునే పని లేదు, జిప్ వేసుకునే పని లేదు, జస్ట్ అలా వేసేసుకోవడమే బాగుంది. పిల్లలకి ఇలానే ఉంటే బెస్ట్. కాస్ట్ విషయం పక్కన పెట్టేసా అంటే ఇంకా చక్కగా అయితే తీసేసుకున్నాము. ఒకసారి ట్రయల్ వేద్దాం కదా, ట్రయల్ రూమ్కి వెళ్తుంటే మా బుడ్డిది కూడా అందులో దూరుతుందంట. నేను తీసుకున్నాను అని చెప్పేసి వద్దు అందులోకి ఎందుకు అమ్మా అన్నానని గోల గోల చేసింది, కింద పడి దొర్లేసింది అనమాట. అలా ఉంటారు పిల్లలు. మొత్తానికైతే మా వాడు లోపల నుంచి బయటకు వచ్చి నిజంగా గుడుంబా శంకర్లో పవన్ కళ్యాణ్ నాకు ఫీల్ అయిపోతున్నాడు. ఇంకా అలా ప్యాంట్ వేసుకుని భలే అనిపించింది అనమాట నాకు. ఇంక ఇక్కడైతే అక్కడ రెయిన్ కోట్స్ తీసుకోలేదు కదా షాప్లో, ఇక్కడ రెయిన్ కోట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మనకి. సో ఇది ఎంత అనుకుంటారు, నిజంగా నేను ఆశ్చర్యపోయాను. అక్కడేమో మాకు సెవెన్ ఎయిటీ ఎంతో చెప్పారు రెయిన్ కోట్, ఇక్కడ నిజంగా టూ ఫిఫ్ టూ సిక్స్టీకి వచ్చేసింది రెయిన్ కోట్. చాలా బాగుందన్నమాట, లైట్ వెయిట్ బాగా. మనకి ఎన్నాళ్ళు రావాలి, ఒక ఫోర్ సిక్స్ మంత్స్ వస్తే చాలే అనేసి అనుకున్నాను. ఇక్కడ కూడా మా పిల్లలు బట్టల్లో దూరిపోయి బూచి అట్లా అనమాట, ఏం చెప్తాము. ఇంకైతే కిందకు వచ్చేసి చెక్క బిల్లింగ్ వేయించేసుకొని అయితే ఇంక బయటకు వచ్చాక రెడీ అయిపోయామన్నమాట. ఇక్కడ నుంచి అయితే ఇంకా అంబ్రిల్లా అది కొనుక్కోలేదు. మా హస్బెండ్కి ఏంటంటే కొన్ని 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 బాగుంటాయి, కొన్ని బాగోవు, చూసుకొని కొనుక్కోవాలి అని చెప్పి అలా అంటూ ఉంటారు అనమాట. నాకైతే అలాంటిది ఏమీ తెలీదు. సో ఇంకా తను చెప్పింది వింటూ ఉంటాను. స్టార్టింగ్ అక్కడ తీసేసుకుందాము అనేసి అన్నాను నేను ఫ్యాన్సీ షాప్లో, గిఫ్ట్ ఆర్టికల్ షాప్లో రెయిన్ కోట్ సెవెన్ ఎయిటీకి. సో అది వద్దు అని చెప్పి ఇక్కడికి వచ్చాం కాబట్టి కొంచెం బెటర్గా టూ సిక్స్టీకి దొరికిందని బాగా అనిపించింది అనమాట. సో ఇప్పుడైతే అంబ్రిల్లా తీసుకుందామని రోడ్ సైడ్ ఉండే షాప్లోకి వచ్చేసాము. సో ఇక్కడైతే హ్యాండ్ బ్యాగ్స్, నార్మల్ బ్యాగ్స్ ఉన్నాయి. మరి అమ్మ బాబోయ్, ఈ పొడుగు నుంచి ఆ పొడుగుకి నార్మల్గా లేవు. ఇక్కడ అన్ని బ్యాగ్స్ అవైలబుల్గానే ఉన్నాయి. ఇదంతా గాజువాక నుంచి మా ఇంటి అగనంపూడి మధ్య ఏరియాలోనే లెఫ్ట్ షాప్లో లెఫ్ట్ సైడ్లోనే ఉన్నాయి అనమాట. ఇవన్నీ సెంటర్కి వస్తే ఇవన్నీ మీకు కనిపించేస్తాయి. అసలు ఇన్ని బ్యాగులు అంటే అన్ని బ్యాగులు చూసారు కదా. సో ఇప్పుడైతే మా హస్బెండ్కి అయితే ఇక్కడ కూడా గొడుగులు నచ్చలేదంట. నా ఒపీనియన్ ఏం లేదండి, తనే షాప్ చేస్తుంటే నేను వెనకాల తిరుగుతూ ఉన్నాను అంతే. సో ఇప్పుడైతే డీమార్ట్కి అయితే వచ్చేసాము. డీమార్ట్కి వచ్చేసింది మెయిన్ తెలుసు కదా, నేను ఆల్రెడీ లంచ్ బాక్స్ ఎన్నో తీసుకుంటానన్నాను. ఇంకా ఒకటే మాట అనుకుని పట్టుకుని లాక్కొచ్చాను అనమాట. డైరెక్ట్ ఇంకెక్కడ ఆగకుండా లంచ్ బాక్సెస్ ఉండే ఫ్లోర్కి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ వెళ్ళగానే చూసాను, గబగబా చూసాను. కాకపోతే కొన్ని కొన్ని మనం చూసుకుని కొనుక్కోవాలి ఏ షాప్ అయినా సరే, అది నా ఒపీనియన్. ఇంక పిల్లలు అన్న తర్వాత ఇంక డీమార్ట్కి వచ్చామంటే ఏదో ఒకటి అలా అడుగుతూనే ఉంటారు. కానీ వీళ్ళని మా బుడ్డి చూసారా ఈ లోపు పడుకుని పోయింది. అంటే కొంచెం నీరసం చేసేసింది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచిందనమాట. ఇప్పుడైతే చూసారు కదా బాక్సెస్ చూపిస్తాను. డీమార్ట్కి ఎవరైనా రాకపోతే చూడండి, వన్ ఫార్టీ నైన్ అంట. బాటిల్ చాలా బా బాక్స్ చాలా బాగా వచ్చింది. ఇదే బాక్స్ మనకి ప్లాస్టిక్ వచ్చింది కదా పూర్తిగా, మళ్ళీ ఇదే స్టీల్ కూడా వచ్చింది ఉందన్నమాట. మనం చూసుకుని కొనుక్కోవాలి. ఇంక ఇక్కడైతే నేను లాస్ట్ టైం చూసింది ఇవే బాక్సెస్. కాకపోతే పిల్లలకి ప్లాస్టిక్ వద్దు, స్టీల్ పెడదామని నా ఒపీనియన్. ఇంకా అక్కడి నుంచి లాస్ట్ ఇయర్ అంతా ప్లాస్టిక్ వాడాను, చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను, అనవసరంగా చిన్న పిల్లలకి ప్లాస్టిక్లో పెడుతున్నాను అనేసి. ఈసారి ఎలా ఏదైనా ఏదైనా సరే మంచిగా మంచి బాక్స్ కొనాలి అనేసి అయితే ఇందులోకి వచ్చాను. ఇక్కడ అనుకో మనకి కాస్ట్ ఎవరిని అడగక్కర్లేదు, ఎవరు ఏమి చెప్పక్కర్లేదు, మనకి నచ్చిన బాక్స్ చూసుకోవచ్చు, నచ్చిన బాక్స్ ఎంచుకుని కొనుక్కోవచ్చు. సో దానికోసం మెయిన్ పర్పస్ నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇదైతే మావాడికి చాలా బాగా నచ్చేసిందంట. అదే తీసుకుందాం అమ్మా, అదే తీసుకుందాం అమ్మా అనేసి అన్నాడు. నాకైతే ఉండరా బాబు నువ్వేంటి, దాని మీద టామ్ అండ్ జెర్రీ బొమ్మలు, మిక్కీ మౌస్ ఇలాంటివి ఉంటే కదా పిల్లలు ఇష్టపడతారు. ఇది చూసారు కదా చాలా బాగుంది. ఇది ఎంత పడిందంటే త్రీ హండ్రెడ్ ఎంతో పడినట్టుంది, టూ ఫిఫ్టీ ఎంతో పడింది అంతే. సో ఇది కూడా చూసారు కదా, లాస్ట్ టైం అక్కడ షాప్లో చూసిన దానిలాగే ఉంది, అందుకని అది కూడా స్కిప్ చేసేసాను. ఈ బాక్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇదేమో కొంచెం డ్యామేజ్ ఉంది, మీరు చూసుకోండి కొనుక్కోండి. ఇక్కడ పైన బాక్స్ మీద రాసారు డ్యామేజ్డ్ అని, మనం చూసుకోకపోతే ఒకసారి అయితే డీమార్ట్లో మాకు ఏమైందంటే నార్మల్గా గ్లా గ్లాస్వి ఉంటాయి కదా, గ్లాసెస్ బాక్స్ కొనుక్కుందాం కదా అని వస్తే మేము చూసింది తీసుకుని వెళ్ళిపోయాము. కానీ ఇంటికి వచ్చి చూస్తే అందులో సిక్స్ గ్లాసెస్కి ఫైవ్ గ్లాసెసే ఉన్నాయి. చాలా అప్సెట్ అయ్యామన్నమాట. చూసుకొని కొనుక్కోండి. ఇక్కడైతే ఈ బాక్స్ నేను ఫైనల్గా సెలెక్ట్ చేసిన బాక్స్ ఇది ఎంత పడింది అంటే నాకు త్రీ నైంటీ నైన్ పడింది. చాలా వర్త్ అనిపించింది. ఇందులో మనకి హాట్ రైస్ పెడితే హాట్ లానే ఉంటుంది, అది బాగా అనిపించింది అనమాట. ఇంక ఇలాంటివన్నీ కూడా స్కిప్ చేసేసాను. చిన్నపిల్లలు కదా, ఇంత హడావిడిగా పెడితే వాళ్ళు తీసుకుని తినలేరు, మళ్ళీ ఎక్కడైనా ఏదైనా పాడేయచ్చు. అదే three forty nine, three ninety nine కూడా కాదు, త్రీ ఫార్టీ నైన్ అనమాట.
ఆ ముందు షాప్లో అయితే సేమ్ బాక్స్ నాకు సెవెన్ హండ్రెడ్ చెప్పారు, మీరు ఆల్రెడీ చూసే ఉన్నారు కదా అదన్నమాట. ఇక్కడ ఒకసారి ఐటమ్ అయితే చిన్న లుక్ వేసేస్తున్నాను, మీకు కూడా చూపించేద్దాం అనేసి. ఇలాంటివన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా ఒకటి ఒకటి కొంటూ ఉంటాను. ఎందుకైనా మంచి సామాన్లు మాత్రం ఎక్కువ ఇంట్లో పెట్టుకోకండి, మనకే పెద్ద ఇదిగా ఉంటుంది. సో ఇప్పుడైతే ఇక్కడ మావాడు అంటున్నాడు ఈ ఫ్యాన్ ఓపెన్ చేసి, అమ్మ మనకి కరెంట్ పోతుంది కదమ్మా, అప్పుడు ఈ ఫ్యాన్ మనం పెట్టుకుందాం, పట్టుకెళ్ళిపోదాం, ఇంటికి పట్టుకెళ్ళిపోదాం అని చెప్పి చాలా గోల్ చేశాడు అనమాట. కానీ వీళ్ళ డాడీ వద్దులే ఇన్వర్టర్ పెట్టించుకోవచ్చు, మాకు ఇన్వర్టర్ లేదు, సో ఇప్పుడైతే ఇన్వర్టర్ పెట్టించుకుందామని చూస్తున్నాము. ఇంక మా అన్నయ్య వాళ్ళన్నయ్య ఫోన్ అది తీసుకున్నాడని ఫ్యాను, ఇది కూడా ఫ్యాన్ తీసుకుంటాను అంటుంది. అలా ఉంటుంది కదా పిల్లలతో ఎక్కడికి వెళ్ళినా అంతే, కాదు చిన్న చిన్న ఆనందాలు ఒక క్షణం ఇచ్చేస్తే అయిపోద్ది అనమాట. సో ఇదైతే జ్యూసరు ఎప్పటి నుంచి అయితే కొనుక్కుందాం అనుకుంటున్నాను, మా హస్బెండ్ నెమ్మది నెమ్మదిగా అడగ అడగాలి. చూసారు కదా ఫిఫ్టీన్ ఫిఫ్టీ అంట, టూ వచ్చినట్టున్నాయి పైన మిక్సీ వేసుకునేవి, చాలా బాగుంది. ఇక్కడైతే బుక్స్, పెన్స్, పెన్సిల్స్, మొత్తం స్కెచెస్, అంటే ఎడ్యుకేషన్కి సంబంధించినవన్నీ కూడా చాలా ఎక్కువ పెట్టారు. కొత్తగా స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కదా, పిల్లలు కొనుక్కుంటారనేమో. మొత్తానికైతే ఇంక ఇక్కడ మా ఇంట్లో ఉండే దివాన్ కార్డ్కి సంబంధించిన పిల్లోస్ పిల్లోస్ తీసుకో కవర్స్ తీసుకుందాం కదా అని అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో ఒక సెట్ టూ సెట్సే ఉన్నాయి, ఇంకొకటి ఎప్పుడైనా వాష్ చేసేటప్పుడు లేవు కదా అని. నాకైతే ఇలా ఏరుకుని తీసుకోవడం అంటే చాలా ఇష్టము, ఒకరు చూపించడం దానికన్నా, అందుకనే ఇందులోకి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను అనమాట. ఇదైతే తీసుకున్నాను కానీ అన్నీ అడుగుతూ ఉంటాను ఇంకా మా హస్బెండ్ ఏది బాగుంది ఏది బాగుంది అనేసి. చివరికి తన డెసిషన్ ఫైనల్ అవుతుంది. నేను నాకు నచ్చింది తను తీసుకోమంటారు, తనకు నచ్చింది నేను తీసుకుంటాను అంటాను, అలా ఉంటుంది మా ఇద్దరికి. మళ్ళీ బెడ్షీట్ కూడా తీసుకుందాం అనిపించి బెడ్షీట్ కూడా ఫోర్ హండ్రెడ్ పడింది. ఆ పిల్లోస్ కవర్ కూడా ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది, వన్ ఫార్టీ నైన్. ఇవేమో త్రీ హండ్రెడ్ అంట టాప్స్. ఇంక బెడ్షీట్ సెట్స్ కూడా టూ సెట్స్ తీసుకున్నాను, ఫోర్ హండ్రెడ్ ఒకటి, ఫోర్ హండ్రెడ్ ఒకటి. నెక్స్ట్ నార్మల్ దివాన్ కార్డ్ సెట్స్ ఏమో టూ తీసుకున్నాను, ఒకటి వన్ సిక్స్టీ నైన్, ఇంకొకటి కూడా వన్ సిక్స్టీ నైన్. విత్ ప్రైజెస్తో చెప్తున్నాను, ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా అని. సో అదన్నమాట మొత్తానికైతే మా షాపింగ్ మొత్తం చూసేసారు కదా. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఫైనల్గా మా వీడియోస్ మీకు నచ్చితేనే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసేసేయండి, అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.